Hello all, welcome to my channel Dear Janvi. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే కొంచెం సపోర్ట్ చేయండి.
అండ్ అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అండ్ ఈ వీడియోలో టోటల్గా మా Sankranti, భోగి, కనుమ, అసలు ఇయర్ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది అంతా కూడా ఒకటే వ్లాగ్లో అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడైతే మా పాపని ఇలా ట్రెడిషనల్ వేర్లో రెడీ చేశాను. వాళ్ళ స్కూల్లో Sankranti celebrations ఉన్నాయి, సో ఇలా ట్రెడిషనల్ వేర్లో అయితే రెడీ చేయమన్నారు.
మా పాపకి ఇలా అన్నీ వేసేసి రెడీ చేస్తే భలే ఇష్టం అనమాట. నాకైతే ఇంక అంతగా రెడీ చేయడం రాదు, కానీ ఇంకేదో అలా లైట్ లైట్గా రెడీ చేశాను. సో ఇంక ఇక్కడ తన స్కూల్కి కూడా వెళ్ళిపోతుంది. యాక్చువల్లీ మా అత్తయ్య వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఫెస్టివల్ అనేది వాళ్ళు భోగి రోజే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో మేము ఇంకా ముందు రోజే వెళ్ళిపోతున్నాం అత్తయ్య వాళ్ళ ఇంటికి. ఇంక ఇక్కడ మా ఇంటి ముందు అయితే ఖాళీగా ఉంచడం ఎందుకనేసి ఒక కలర్ఫుల్ రంగోలీ అయితే వేశాను.
సో ఇంక ఇప్పుడైతే Sankranti కి బయలుదేరిపోయామన్నమాట. Sankranti సందడి అయితే వచ్చేసింది. అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము.
యాక్చువల్లీ ఇంకా ఆఫ్టర్నూన్ తినేసిన వెంటనే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం, కానీ ఇంకా స్టార్ట్ అయ్యేసరికి 6 o'clock అలా అయిపోయింది. మా పాప అయితే ఇంకా ఆఫ్టర్నూన్ తినేసి ఇంకా లెగమన్నా లెగట్లేదనమాట. సో ఇంక ఇక్కడ వెళ్ళే దారిలోనే పాపకి భోగి రోజు భోగి పళ్ళు పోద్దామనేసి ఇంకా భోగి పళ్ళు అయితే తీసుకుంటున్నాను. అసలు రేంకాయలు అంటారు కదా, ఇంకా పెద్ద పెద్దవే అమ్మేస్తున్నారనమాట. యాక్చువల్లీ భోగి పళ్ళు అంటే చాలా చిన్నగా ఉంటాయి, కానీ అలాంటివి అసలు దొరకట్లేదు. ఇంకా అందులోనే చిన్న సైజ్ అన్నీ కూడా సెలెక్ట్ చేసి అయితే తీసుకున్నాను. సో ఇంకా ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళ ఊరు కూడా వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత వంట తంట పెంట ఇంకా అవన్నీ ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ అయితే వీడియో తీయలేదు. కానీ ఇంకా నైట్ డిన్నర్ చేసేసి అయితే ఇంక ఇక్కడ పాపకైతే మెహందీ పెట్టానమాట ఇలా సింపుల్గా. సో ఇంక ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే అంటే భోగి రోజు మార్నింగ్. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే స్నానం చేసేసాను. ఇంకా మా అత్తయ్య అయితే ఇంకా అసలు ఎప్పుడు లేస్తారో కూడా తెలీదు. ఇంకా ఆవిడే మార్నింగ్ లేచేసి ఇంకా వంటలన్నీ కూడా చేసేసారనమాట. నేనైతే ఒక 5:30 అలా లేచాను. లేచిన తర్వాత ఇంకా స్నానం చేసా. అప్పటికే మా అత్తయ్య ఆల్మోస్ట్ వంటలన్నీ కూడా వండేశారు. ఇంకా లాస్ట్లో అప్పాలు చేయాలి అనేసి అంటే ఇంకా అవైతే నేను ఇక్కడ చేస్తున్నాను. అందరికీ ఆ Sankranti ఫెస్టివల్ అయినా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క ట్రెడిషన్ని ఫాలో అవుతారనమాట. ఇక్కడ మా అత్తయ్యలు అయితే ఎవ్రీ ఇయర్ కూడాను భోగి రోజే సెలబ్రేట్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఇంక మేము కూడా అదే ఫాలో అయిపోతున్నాము. ఇంక ఇగోండి ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాము. అండ్ బయట నుంచి వచ్చిన వాళ్ళకి కూడాను పేరెంటాలకి తాంబూలాలు కూడా ఇచ్చేసాము. ఇంకా నెక్స్ట్ అయితే రెడీ అయిపోయి భోగి మంట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అప్పటికే టైం ఆల్మోస్ట్ 10:30 ఇంకా అలా అయిపోయిందిలేండి. కానీ ఇంక మంట ఇంకా కాలుతూనే ఉన్నది. మా అత్తయ్య ఏమో మా పాప కోసం భోగి పిడకలు పెట్టారు. తనేమో వాళ్ళ తాతతో వెళ్ళి ఇంక వేసేసినట్టున్నది. ఇంక మాతోనైతే రాలేదన్నమాట. ఇంక ఇక్కడ భోగి మంట దగ్గర కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంక అక్కడ లోపల ఉన్న పిడక ఒకటి బయటకు తీసేసి ఇంక బొట్టు అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
సో ఇంకది ఇంకా అందరికీ కూడా once again happy Sankranti and అలానే హ్యాపీ భోగి కూడా. ఇంకా ఆ రోజు ఇంకా అదే విష్ చేస్తున్నాను అనమాట.
యాక్చువల్లీ ఎక్కువగా వీడియో క్లిప్స్ అయితే తీయలేదనమాట. సో ఇంకా 3 డేస్ది కలిపి అయితే ఇంకొకటే వ్లాగ్లో పెట్టేస్తున్నాను. సో ఇంక ఇది వచ్చేసి మా పాప భోగి రోజు అవుట్ఫిట్ అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే పాపకు భోగి పళ్ళు కూడా వేసాము. మా చిన్నప్పుడైతే అసలు భలే సందడిగా ఉండేది భోగి పళ్ళు అంటే, కానీ ఇప్పుడు అంత హడావిడి అయితే ఏం లేదు. ఇంక ఇక్కడ చాక్లెట్స్, చెరుకులు, ఇంకా కాయిన్స్ ఇంకా అవన్నీ కలిపేసి అయితే భోగి పళ్ళు వేసేసాను. సో ఇంక ఇక్కడ నేను మా ఆయన అయితే ఫస్ట్ ఇంకా మా పాప కోసం వేసాము. ఇంక ఇక్కడ మా ఆయన చూడండి clock wise anti clock wise ఇంకా అలా తిప్పాలి అంటే ఇంకా అతను ఏం చేస్తున్నారో అయితే నాకు భలే నవ్వొచ్చిందనమాట ఈ వీడియో చూసాక. ఇంక ఇది వచ్చేసరికి మా పాపకి సెకండ్ టైం అనమాట ఇయర్తో భోగి పళ్ళు వేయడం. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒకసారి వేసాం, ఇంక ఇది వచ్చేసి సెకండ్ టైం. అసలు భోగి పళ్ళు వేసినప్పుడు చిన్నపిల్లలు ఎక్కువ మంది వస్తే అసలు భలే సరదాగా హడావిడిగా ఉంటుంది. కానీ పిల్లలు ఎవరూ లేరంట, క్యాంప్స్ వెళ్ళిపోయారంట. అండ్ ఇక్కడైతే మా అత్తయ్య మా మామయ్య వేస్తున్నారు. అండ్ అలానే వీధిలో ఉన్న పేరెంటాల్ని కూడా పిలిచాము. సో యాక్చువల్లీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అప్పటికే హడావిడి అయిపోతుంది అనమాట. ఎందుకంటే మా ఆయన సినిమా టికెట్స్ బుక్ చేసేసారు. యాక్చువల్లీ సినిమా టైం వచ్చేసి 6:30 అనుకుంటా, కానీ మా ఆయన ఏమో 6 o'clockకే మూవీ, మీరు చాలా లేట్ చేస్తున్నారని చెప్పేసి ఇంకా చాలా గాబర గాబరా పెట్టేశారనమాట. ఇంకంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మా పాపకైతే హారతిస్తున్నాను. పిల్లలకి హారతి ఇచ్చినప్పుడు ఇంకా అలా తిప్పకూడదంట, నాకు తెలియదు అనమాట. ఈ వీడియో స్టేటస్ పెట్టాక ఎవరో మెసేజ్ చేశారు అలా చేయకూడదు అని చెప్పేసి. సో ఇంక మీరు ఎలా చేస్తారో అయితే ఇంకా కామెంట్ చేయండి, నాకైతే ఇంకా తెలియదు అనమాట. సో ఇంకా అది ఇంకా భోగి పళ్ళు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా మూవీ కూడా వచ్చేసాము. అసలు మా హస్బెండ్ అయితే ఫుల్గా గాబరా పెట్టేశారనమాట, మూవీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది అనేసి. కానీ మేము వచ్చేసరికి ఇంకా డోర్స్ కూడా ఓపెన్ చేయలేదు. నిజంగా అసలు మూవీ అయితే చాలా బాగుంది. ఇంకా మా పాప కూడా మూవీ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసిందనమాట, చాలా కోఆపరేట్ చేసింది అసలు. మాతో కలిసి ఇంక మూవీ మొత్తం కూడా చూసిందనమాట. మీసాల పిల్ల సాంగ్ ఉంటుంది కదా, ఇంకా సాంగ్ అయితే ఎక్కువగా చూస్తుంటారు కదా పిల్లలు ఫోన్లో. సో ఇంకా పాట వచ్చినప్పుడు పాడుతుంది కూడాను.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల.
మూవీ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, 10 o'clock. ఇంకా అలాగా డిన్నర్ చేసేసి ఇంకేదో ఇంకా అలా చిన్న ముగ్గు వేసేసాను అనమాట. ఇంకా అక్కడ శ్రీకాకుళంలో మా ఇంటి ముందు ఏ ముగ్గు అయితే వేసాను ఇంకా సేమ్ డిజైన్ అదే వేసేసాను. ఇంక ఇక్కడ మా ఎదురింట్లో లావణ్య ఉంటుంది, పెద్ద ఆర్టిస్ట్, చూడండి ఎంత బాగా వేసిందో ముగ్గు. అది ఇంకా భోగి డే అయితే ఇంకా అలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే Sankranti vlog అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ టిఫిన్ చేసేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము.
యాక్చువల్లీ ఇప్పుడు ఫస్ట్ మేము శ్రీకాకుళం వెళ్ళేసి, అంటే మా ఇంటికి వెళ్ళి ఇంక అక్కడి నుంచి లగేజ్ మళ్ళీ సర్దుకొని ఇంక అక్కడి నుంచి అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అందరూ మాక్సిమం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు కానీ ఇంక మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికే వెళ్తామన్నమాట. ఇంక అక్కడే చాలా బాగుంటది. ఆ పల్లెటూరులో చుట్టాలు అందరూ వస్తారు, చాలా సందడిగా ఉంటది. ఇంక ఇక్కడైతే శ్రీకాకుళం కూడా వచ్చేసాము. అసలు నిజం చెప్తున్నాను, నా ఫోన్లో అసలు క్లారిటీ అయితేనే పోయిందనమాట. ఇంక అదే చెప్తున్నాను ఇక్కడ. అండ్ ఫైనల్లీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము ఇంకా ఆ రోజు ఈవినింగే. ఇంక ఇక్కడ మేడ మీద ఈ స్పాట్ వచ్చేసి మా ఫేవరెట్ స్పాట్ అనమాట. ఎప్పుడు ఇంక అందరం కూడా అక్కడ అలా మెట్ల మీద కూర్చుంటూ ఇంకెప్పుడు ఊసలాడుకుంటుంటాము. అసలు పండుగ అంటే ఏంటి? మన వాళ్ళతో కలిసి చేసుకునేది. మన వాళ్ళంటే ఎవరు? మన మంచి కోరుకునే వాళ్ళు. ఎలాంటి కల్మషం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు ఈశాభావం అవేవి లేకుండా ప్యూర్గా ప్యూర్ హార్టెడ్ మన మంచి కోరుకునే వాళ్ళని మన వాళ్ళు అంటారు. అలాంటి మన వాళ్ళు ఉండడం కూడా లైఫ్లో దేవుడిచ్చిన గొప్ప వరం అనమాట. ఇంకా అలాంటి పీపుల్తో అయితే ఇంక ఇక్కడ పండుగ సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ మా లాస్యకైతే కోన్ పెడుతున్నాను. రాగానే ఒక హ్యాండ్కి నేను పెట్టాను కోను, ఇంకొక హ్యాండ్కి అయితే మా అక్క పెట్టిందనమాట. పిన్ని మా మమ్మీ బాగా పెట్టట్లేదు నువ్వే పెట్టని చెప్పేసి మళ్ళీ నాకే పెట్టమంటుంది. మనకు వచ్చిందే ఏదో 50-50, ఇంకా అలా మేనేజ్ చేసేసానమాట. ఇంక ఇక్కడ మేడ మీద చక్కగా కబుర్లు ఆడుకుంటూ ఇంక మెహందీ అయితే పెట్టుకుంటున్నాము. యాక్చువల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఫుల్ పల్లెటూరు అనమాట అది. అసలు ఇంట్లోకి సిగ్నల్ కూడా రాదు. సో మేడ మీదకి వస్తేనే మొబైల్కి సిగ్నల్ వస్తుంది. సో ఇంక ఇక్కడ మేడ మీద అయితే స్పెండ్ చేసాము ఇంకా ఆ రోజు ఈవినింగ్ అంతా కూడాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా కార్డ్స్ ఆడుకున్నాము, హౌసీ ఆడుకున్నాము, చాలా రకరకాల గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఇంకా అందరం కలిసి డబ్బులు వస్తాయా పోతాయా అవి అసలు మ్యాటరే కాదు ఈ 3 రోజులు కూడాను. అండ్ ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే కనుమ వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ మా పెద్ద చెఫ్ మా అక్క అయితే ఇంక అక్కడ వంటలు చేస్తుంది. ఇంకా మేమైతే మనకు వంటలు ఏం రావు కాబట్టి ఇంకా మనకన్నా పెద్ద చెఫ్లు ఇక్కడ ఉన్నారు కాబట్టి సో మనం ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఇంక ఇక్కడ అరిసెలు అయితే తినుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే ఇంకా అలా ఇంటి ముందు కూర్చొని ఇంకా అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. అప్పటికే చాలా గేమ్స్ అయితే ఆడేసాము. ఇంకా మా పక్కింటి వాళ్ళనమాట, వాళ్ళు కూడా మా ఫ్యామిలీయే. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు.
Bye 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 friends.
ఇంకా అది ఇంకా అలా సరదా సరదాగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంక అలా కూర్చొని ఉంటున్నాం కదా, ఇంక అలా ఊరు చూసి వద్దామని చెప్పేసి ఇంక అలా ఊర్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఎవరో ఇంటి ముందు ఇలా గులాబీ పువ్వు చూడండి అసలు ఎంత బాగుందో, నా మొబైల్లో సరిగ్గా కనిపించట్లేదు కానీ భలే ఉందన్నమాట. ఇంక అక్కడైతే వీడియో తీశాను. ఇంక ఇక్కడ చూడండి పిల్లలు చక్కగా అరుగు మీద మర్రి చెట్టు కింద కూర్చొని ఇంక అలా బాల్తో ఇంకా అలా ఆడుకుంటున్నారు. ఇంకా మా ఇంటి ముందు అంటే I mean ఇంక అలాగా మా ఇంటి నుంచి ఇంక అలాగా వీధి మొత్తం కూడా ఇంక అలాగ ఒక రౌండ్ వేసి వచ్చేసామన్నమాట. ఇక్కడైతే వేప చెట్టు కిందన ఇంక ఇలాగ పెద్ద రాళ్ళు ఉంటాయి. ఇంక ఇక్కడ రాళ్ళ మీద కూర్చుంటూ ఉంటారు చాలామంది ముసలి వాళ్ళు. ఇంక అలాగా ఇంకా అక్కడ కూడా కొంచెం టైం స్పెండ్ చేసి అయితే ఇంక ఇంటికి వచ్చేసాము. అండ్ ఇది వచ్చేసి నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ చలిమంట అయితే వేసుకున్నాము. One of my most favourite అనమాట. ఇంకా చలిమంట ఇలా పల్లెటూరులోని భలే ఉంటుంది అసలు. ఇంకా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా అలా చలిమంట వేసుకొని ఇంక అందరం కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము.
అసలు నిజంగా చాలానే గేమ్స్ ఆడుకున్నాం, చాలా ఫన్ జనరేట్ అయింది. కానీ ఇంకా కొన్ని కొన్ని క్లిప్సే తీసాను ఇక్కడ.
అందరికీ కూడా బాయ్ బాయ్. హేమక్కలు అందరూ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మనం కూడా బాయ్ బాయ్. బాబా బాయ్ చెప్పు బాబా.
కనుమ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంక అందరం అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇంకా మేము కూడా శ్రీకాకుళం స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా దారిలో కొత్తగా పూరి జగన్నాథ్ ఆలయం అయితే ఇంకా కట్టారనమాట. చాలా బాగుంటుంది అనేసి అంటే ఇంకా అక్కడ ఆపాము టెంపుల్కి వెళ్దాం అనేసి. నిజంగా టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంది అసలు. గుడి కిందేమో పూరి జగన్నాథ్ విగ్రహాలు ఉన్నాయి, పైనేమో రాధాకృష్ణుని విగ్రహాలు ఉన్నాయి, అండ్ అలానే వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉందన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంది అసలు. ఇంకా అదనమాట, ఇంకా ఆల్మోస్ట్ పండగ అయిపోయినట్టే. సో మీరు కూడా మీ ఫ్యామిలీస్తో పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కంపల్సరీ కామెంట్ చేయండి. పల్లెటూరికి వెళ్ళకపోతే అసలు నిజంగా పండగ పండగలానే ఉండదు. సో ఇంకా అది ఈ ఇయర్ అయితే Sankranti ఇంక ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను by the God grace. So ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా ఇల్లు మొత్తం పెంట పెంటలా ఉన్నదనమాట. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్స్ అయితే తీస్తూ ఉంటాను. అండ్ కేరళ సిరీస్ కూడా ఇంకా ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసాయి అనమాట. నేను ఇంకా సాగదీయాలనుకోవట్లేదు, ఇంకా ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా కన్యాకుమారి జటాయు అదంతా కూడాను. సో ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. See you in the next video. Until then bye friends.